అన్నీ అందరితోనూ షేర్ చేసేసుకోవడం అనేది అసలు మంచి లక్షణమేనా?
చాలా చెడ్డ లక్ష్యం అది.
హ్మ్.
అంటే కొంతమందికి మనసులు ఇక్కడ నిలవదు, కక్కేయాలి, దాన్ని అప్పుడే బయట పెట్టేయాలి. ఏది జరిగినా, ఒక మంచి జరిగినా, ఏది జర ఏదైనా ఒక దుఃఖమైనా కూడా ఇతరులకు చెప్పడం అలవాటు అనమాట. అలాంటి చెప్పడం వల్ల నెగిటివ్ ఆరాలు ఎక్కువ తగులుతాయి, దానివల్ల నెగిటివ్ నెగిటివ్లో కూరిపోతారు.
ఓకే.
అలాంటి చెప్పకూడదు. ఏదైనా ఉన్నది. ఇప్పుడు ఒక ఎగ్జాంపుల్కి మీరు అనుకోండి, మీకు ఒక ఫ్రెండ్ ఉంటుంది, ఒక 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 అమ్మాయి ఒక ఏరియాలో పరిచయం అవుతుంది. ఇప్పుడు ఇక్కడ యాంకర్ ఇక్కడ పరిచయం అవుతుంది అనుకోండి. పరిచయం అయినప్పుడు కొన్నాళ్ళు అట్టా మెలుగుతారు, తర్వాత కొంచెం క్లోజ్ అవుతారు. క్లోజ్ అయిన తర్వాత నువ్వు ఇంతకుముందు అంటే ఒక పదహైదు వయసు నుంచి ఎంతెంత ఏమేమి చేసినావు, ఏమేమి ఒకరిని ప్రేమించి ఉన్నా కానీ, లేక ఇంకేదైనా చేసి ఉన్నా కానీ, మీ ఇంట్లో జరిగిన విషయాలు నా ఫ్రెండే కదా అని క్లోజ్గా మొత్తాన్ని వదిలేస్తావు ఆ అమ్మాయి దగ్గర.
హ్మ్. హ్మ్.
డీప్గా చెప్తావు, జరిగిన ప్రతిరోజు జరిగేది కూడా చెప్తూ ఉంటావు. మొత్తం రికార్డ్ చేసుకున్నది అమ్మాయి. నువ్వు చెప్తా ఉన్నావు కాబట్టి రికార్డ్ అయింది ఆడ.
హ్మ్.
అంటే మైండ్లో నువ్వు చెప్పడం వల్ల ఎన్ఆర్ మైండ్ క్యాచ్ చేసి పెట్టుకున్నది.
హ్మ్.
కొన్నాళ్ళ తర్వాత ఏదో ఆ అమ్మాయి వల్ల నీకు కొన్ని మనస్తాపాలు ఏర్పడింది ఏర్పడింది ఏర్పడిన తర్వాత విడిపోయినారు.
హ్మ్.
ఇంకా విడిపోయేసి నీకు ఇంకొక ఫ్రెండ్ టచ్ అయింది, ఆ అమ్మాయికి ఇంకొక ఫ్రెండ్ టచ్ అయింది. ఇప్పుడు ఏమైంది అనేసి ఆమెను అడుగుతుంది ఆమె ఫ్రెండు, ఏమైంది నువ్వు విజిత క్లోజ్గా ఉన్నారు, ఏమి ఇప్పుడు విజిత మాట్లాడుతున్నా, దాని మొహం దాని గుట్టంతా నా చేతిలో ఉండలా, ఏందే
హ్మ్.
దాని గుట్టంతా నా చేతిలో ఉండలా, దాని మొహం దాని జీవిత చరిత్ర నా చేతిలో ఉంది అంటది. దీనికంతా కారణం ఎవరు? నువ్వే.
హ్మ్.
ఆమె ఎవరని తెలియదు. నాలుగు రోజులు పరిచయం అయిపోతే ఇచ్చేయాలి, మొత్తం ఇచ్చేయాలా, మొత్తం చెప్పేది. అందుకే ఇది ఒకదానికే కాదు నేను చెప్పేది.
హ్మ్.
అందుకే కని పెంచిన వాళ్ళని కూడా మర్చిపోయి ఒకడు ఎవరిన పరిచయం అయితే వాడి లైఫ్ని మొత్తాన్ని వాడికి ఇచ్చేస్తారు. వాడు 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 నాలుగు రోజుల తర్వాత పారిపోయినట్టంటే కూర్చొని నేర్చుకుంటూ ఉంటారు. అందుకే అంటే ఈ విషయం అని కాదు నేను చెప్పేది, ఆడవాళ్ళకైనా మగవాళ్ళు అయినా కూడా కొంతమంది తల్లిదండ్రులను మర్చిపోతున్నారు. ఎవడో ఒకడు పరిచయం అయితే వాడి దగ్గర లైఫ్ని ఇచ్చేసేది, వాడు నాలుగు రోజుల తర్వాత వాడు పారిపోయినాడు అనుకో, కూర్చొని ఏడిస్తే ఏమొస్తుంది? దీనికి కారణం నువ్వే.
హ్మ్.
కాబట్టి ఈ విషయాలన్నీ చెప్పింది ఎవరు? నువ్వే. ఇప్పుడు ఆమె అరచేతిలోకి వెళ్ళిపోయింది. ఇప్పుడు ఆమె చెప్తుంది, ఏంది అట్లా చెప్తున్నావు అంటే మొత్తం చెప్పేస్తుంది ఆమెతో, నువ్వు చెప్పినట్టువన్నీ, దాని గుట్టంతా నా చేతిలో ఉందని.
హ్మ్.
దీనికంతా నువ్వు ఏమి ఇచ్చినావో వేల రెట్లు మళ్ళీ నీ దగ్గరికి తిరిగి వస్తుంది. అది అది మొత్తాన్ని అల్లుకుంటూ మళ్ళీ నీ చెవికి వస్తుంది, మీ ఇంటి దాకా వస్తుంది.
ఓకే.
అంటే నెగిటివ్ నువ్వు ఇచ్చిన దానివల్ల నెగిటివ్గా తయారవి నెగిటివ్ హారాల కింద వస్తుంది. అది చెప్పకండి ఎవరితో ఏ విషయాలు.
హ్మ్.
అదేవిధంగా ఒక ఎగ్జాంపుల్, ఒక బిజినెస్ ఒక బిజినెస్ చేస్తాం అనుకున్న అనుకున్నాం అనుకో, ఏదైనా ఒకటి ఏం పెడదాం బా, ఒక బట్టల బిజినెస్ పెట్టుకుందామా, లేకపోతే ఒక సూపర్ మార్కెటా, లేకపోతే ఒక ఫ్యాన్సీ స్టోర్ పెడదామా, ఏదో ఒకటి అనుకుంటావు. అనుకుని అట్టా గమ్మున నీతోనే ఆలోచిస్తుంటావు, బాగానే ఉంటుంది. తర టక్కని నీ ఫ్రెండ్తో చెప్తావు ఇలా ఉంది అని, నీ మొహం దాన్ని పెట్టిన వాళ్ళు ఎంత బాగా నాకుని పోయినారు, నా లాస్ లాస్ అయిపోయినారా, దాన్ని పెట్టి ఏం చేస్తావు, ఆ మనుషులు ఏముందో నీకు ఇలా చెప్పేసింది.
హ్మ్.
అక్కడ చెప్పడమే ఆ నెగిటివ్ పోయి నీ మైండ్లో కూర్చొని వస్తుంది. కూర్చోవడం వల్ల ఏమైందంటే ఒక భయం ఏర్పడుతుంది నీకు.
హ్మ్.
ఒకవేళ పెట్టేసి నేను పది లక్షల రూపాయలు అప్పు తీసి పెట్టి అలా నష్టపోతే, నా ఫ్రెండ్ చెప్పినట్టు నష్టపోతే ఎలా రబ్బా అని ఒక ఫీలింగ్ వస్తుంది. తర్వాత నువ్వు పెట్టినా కానీ లాస్ అవుతావు నువ్వు.
హ్మ్.
చెప్పేసినావు, ఆమె నెగిటివ్ రిలీజ్ చేసేది, నువ్వు పెట్టినావు కానీ అది లాస్లో పడతావు, లాస్ అయిపోతావు. అంటే ఆ నెగిటివ్ ఆరాలకు పవర్ ఎక్కువ, ఆమె నెగిటివ్ రిలీజ్ చేసింది కాబట్టి అది కూర్చుంటుంది. నువ్వు షాప్ పెట్టేసి కూర్చున్నావు అంటే కస్టమర్లు ఏం రాలేదు, ఒకవేళ నా ఫ్రెండ్ చెప్పే శ్వేత చెప్పినట్టు లాస్ అవుతానేమే, ఇన్నర్ మైండ్ గుర్తు చేస్తూ ఉంటుంది, అలా నువ్వు లాసే అవుతావు.
హ్మ్.
అందువల్ల ఏదైనా ఇతరులకు చెప్పకండి, చెప్పడం వల్ల చాలా నష్ట అనర్థాలు ఉన్నాయి, చాలా నష్టపోతారు. అందుకనేసి ఎప్పుడైనా మీతోనే మీరు మాట్లాడుకోండి, నీకు అట్టా చెప్పాలి, నేను ఇలా బిజినెస్ చేయాలి, ఇలా ఉండాలి అనుకొని నీకు చెప్పాలనిపిస్తే మిర్రర్ దగ్గరికి వెళ్ళండి, అద్దం దగ్గరికి వెళ్ళండి. నేను ఎలా అనుకుంటున్నాను, నాకు సక్సెస్ అయిపోయింది, నేను బాగా చేయగలను, నేను ఆదాయం బాగా పెంచగలను, పెరిగిపోతుంది, నేను డెవలప్ అవ్వగలను, నా వల్ల అవుతుంది, ఇలాంటి మాటలు అద్దంలో చెప్పండి. నువ్వేం ఇస్తావో వేల రెట్లు నీ దగ్గరికి వస్తాయి, నువ్వేం చెప్తావో.
హ్మ్.
అందుకే నవ్వితే నవ్వుతుంది, ఏడిస్తే ఏడుస్తుంది అన్నాను కదా.
హ్మ్.
నువ్వు చెప్తున్నావు, పాజిటివ్గా చెప్తున్నావు, నేను సాధిస్తా, బిజినెస్లో డెవలప్ అవుతా, పెద్ద షోరూమ్ పెడతాను, అక్కడక్కడ సిటీలో కూడా ఒక నాలుగైదు షోరూమ్లు కూడా పెట్టుకుంటాను, నా వల్ల అవుతుంది, నా కింద పది మందికి ఎంప్లాయ్మెంట్ ఇవ్వగలను, ఇలాంటి మాటలు నువ్వు చెప్పినావంటే ఈజీగా అవుతుంది. అందుకని నీ పర్సనల్ విషయాలైనా ఎవరికి చెప్పకండి, నీ ఏ విషయమైన దుఃఖమైన ఆదాయమైన సంతోషమైన ఏదైనా ఎవరికి చెప్పకండి.
హ్మ్.
మీది అట్లా బయట చెప్పాలంటే మిర్రర్ దగ్గరకు పోండి, పాజిటివ్గా చెప్పుకోండి, నెగిటివ్ని అంతా పక్కన పెట్టేయండి, పాజిటివ్గా పదే పదే చెప్పండి. చెప్పడం వల్ల మీకు ఒక తెలియని ఒక ఎనర్జీ పడుతుంది. అంటే అది మైండ్లో కొంతమందికి భారం అనిపిస్తుంది చెప్పకపోతే, అది రిలీజ్ అయిపోయింది కదా, ఇప్పుడు ఫ్రీ అయిపోతుంది.
హ్మ్.
నువ్వు మొత్తం పాజిటివ్గానే చెప్పుకో, ఎక్కడ నెగిటివ్ చెప్పుకో.
హ్మ్.
పాజిటివ్గా చెప్పడం వల్ల ఏమవుతుందంటే అలా పాజిటివ్ థింకింగే నీ మైండ్లో కూడా ఉంటుంది, రిలీజ్ అవుతుంది, అన్ని వైబ్రేషన్ ఏర్పడుతుంది. నువ్వు ఏ పని చేసినా సక్సెస్ అవుతావు, అవతల ఈజీగా వెళ్తుంది. అంటే నెగిటివ్ లేకపోలేవు, ఎక్కడ నెగిటివ్ లేకపోలేవు.
హ్మ్.
ఇప్పుడు ఎగ్జాంపుల్కి మీరు చూడొచ్చు, నా క్లాసులు ఉన్నాయి కదా, అనంతపూరు, కర్నూలు, తిరుపతి, బెంగళూరు, వైజాగ్, రాజమండ్రి, ఒంగోలు, విజయవాడ, హైదరాబాద్. ఓన్లీ మూడు వేల రూపాయలు. ఏం ఎన్ని రూపాయలు?
మూడు వేలు.
ఓన్లీ మూడు వేల రూపాయలతో ఒక లేడీకి నేను నేర్పించి ఈరోజు ఇరవై ఐదు లక్షల రూపాయల సరుకు, ఇల్లు కట్టగలిగింది, ఇంట్లో అన్ని సామాన్లు తీసుకోగలిగింది, పిల్లల్ని మంచి స్కూల్లో చదివించగలిగింది, ఈరోజు హ్యాపీనెస్ జీవితాన్ని అనుభవిస్తుంది.
హ్మ్.
ఓన్లీ మూడు వేల రూపాయలు.
ఓకే.
ఆ మూడు వేల రూపాయలు కూడా డబ్బుగా లేదు ఆమె దగ్గర.
హ్మ్.
ఏమీ లేదు సార్ నా దగ్గర, ఇంకా నా జీవితమే లేదు అన్నది. నీ దగ్గర ఉంది అన్నాను నేను. ఫీడ్బ్యాక్లో ఇచ్చున్నారు చూడండి, ఆమె ఫీడ్బ్యాక్లో కూడా చెప్పున్నది వచ్చి, నేను క్లాస్ వీడియోలో కూడా చెప్పున్నాను ఆల్రెడీ.
హ్మ్.
ఏమీ లేదన్నది, నీ దగ్గర ఉంది అన్నాను. లేదు సార్ ఒక్క రూపాయి కూడా లేదమ్మా నీ దగ్గర, అవతల నేను చెప్పాను ఏమీ లేదా అన్నది. లేదు అన్నది, నేను ఉంది అన్నాను. ఎలా సార్ నా దగ్గర లేనిది అని మీరు, నీ దగ్గర ఏదో ముక్కులు చెవులు ఏదో వేసుకొని ఉంటావు చూడమ్మా అన్నాను. ఉంది సార్ కమ్మలు అన్నది. ఏవే ఉంది సార్ అన్నది.
హ్మ్.
లేదన్నావే, అది డబ్బు కదేదే, పో తాకట్టు పెట్టమ్మా అన్నాను. తాకట్టు పెట్టన్నాను. ఓన్లీ మూడు వేల రూపాయలే తీసుకోమన్నాను. వాడు ఐదు వేలు ఇస్తే కూడా తీసుకోకూడదు అన్నాను. మూడుతో స్టార్ట్ చేయమన్నాను. త్రీ సిక్స్ నైన్ పవర్ ఎక్కువ కదా, నేను ఆ టెక్నిక్ ద్వారా ఆమెకి నేర్పించాను.
హ్మ్.
మూడు వేల రూపాయలతో దానికి కావాల్సిన పిల్లలకు వస్తువులు తీసుకొచ్చి ఇంటికాడ పెట్టమ్మన్నాను. అమ్మింది, కొన్నాళ్ళు అమ్మింది. వచ్చిన రూపాయలు ఒక్క రూపాయి ఎత్తకూడదు. ఎన్నాళ్ళు ఎలా జీవిస్తున్నావు అలాగనే జీవించు, ఈ డబ్బుల నుంచి ఒక్క రూపాయి బయట తీయకూడదు.
హ్మ్.
వచ్చిన ఈరోజు ఎంత ఒక మూడు వేల రూపాయలు అమ్మితే వెయ్యిని రెండు వందలు ఏమో వచ్చింది ఆమెకి స్టార్టింగ్లోనే. అట్నే తీసుకుని మళ్ళీ తెచ్చుకో సరుకులు, అక్కడ ఏం సేల్స్ అవుతుంది నీకు, పిల్లలు ఏమేమి కొంటారు, పిల్లలదే స్టార్ట్ చేయమన్నాను. అయితే తీసుకో, పిల్లలకి అది ఎక్కువ తినేది మంచిదే, ఇలా చేయమన్నాను. మళ్ళీ అట్ట అట్ట బట్టలు కొంచెం స్టార్ట్ చేయమన్నాను, చిన్నపిల్లకాయల వస్తువులు అట్ట అట్ట అయింది. మళ్ళీ ఆడవాళ్ళకి చీరలు స్టార్ట్ చేయమన్నాను. ఆ డబ్బులో నుంచి కొంచెం కూడా తీయకూడదు అన్నాను, ఒక్క రూపాయి తీయకూడదు, ప్రమాణం చేసుకొని చేయాలి, నేను చెప్పినట్టు చేస్తే నువ్వు ఎదిగిపోతావు అన్నాను. నేర్పించాను, చేసింది, ఆటోమేటిక్గా వెళ్ళిపోయింది. కొన్నాళ్ళు బాగా అయింది, లక్షలకి పోయి స్టార్ట్ అయింది. ఇప్పుడు పోయి ఆ బంగారం అంటే ఒక లక్ష రూపాయలు దాటిన తర్వాత ఆ మూడు వేల రూపాయలు బంగారు తీసుకొచ్చి చెవులు వేసుకున్నాను. నువ్వు తాకట్టు పెట్టినావు చూడు, పో కట్టేయి తీసుకొచ్చేయి. ఇప్పుడు చూడు నీ కమ్మలు నీ దగ్గరికి వచ్చేసినాయి, వచ్చేసిందా నీ దగ్గర ఇప్పుడు ఎంత ఉంది అంటే లక్ష చిల్లర ఉంది సార్ సరుకు అన్నది. ఇది ఎట్లా వచ్చింది నీ దగ్గరికి? నీ దగ్గర ఏమీ లేదన్నావు, నేను ఉంది అన్నాను. నీ కమ్మలు పెట్టి నువ్వే తెచ్చుకున్నావు, మళ్ళీ కమ్మలు వచ్చేసింది నీ దగ్గర సరుకు. ఇప్పుడు డెవలప్తో ఇరవై ఐదు లక్షల రూపాయలు బట్టల వ్యాపారం అయింది, సరుకు ఉంది, ఇంట్లోనే చేస్తూ ఉంది, ఎక్కడ బయట సిటీలో కాదు, ఇంటికాడనే ఆ విలేజ్లోనే చేసుకుంటూ ఉంది.
ఓకే.
ఇరవై ఐదు లక్షల రూపాయలకి మంచి సేల్స్, హ్యాపీ.
హ్మ్.
ఇల్లు కట్టేసింది, మళ్ళీ సొంత ఇల్లే లేదు, ఇల్లు కట్టేసి గృహప్రవేశం కూడా చేసేసింది.
ఓకే.
హ్యాపీ జీవితాన్ని అనుభవిస్తుంది. నాకు గురుదక్షిణ కూడా బలంగా ఇస్తుంది, అప్పుడప్పుడు పంపిస్తూనే ఉంటుంది.
హ్మ్.
ఏమంటే నేను ఏమీ లేదన్నదే, నేను ఉంది అన్నాను, నా జీవితం ఉంది అని నేర్పించడమే కదా. ఈరోజు ఉంది అంటే ఉంది అని చూపించాను. సొంత కాళ్ళ మీద నిలబడగలిగింది, ఇల్లు ఉంది, బట్టల వ్యాపారి అయింది, హ్యాపీ, మంచి మంచి చీరలు కడుతూ ఉంది, దాన ధర్మాలు పుష్కలంగా చేస్తూ ఉంది. ఇవ్వగలిగే గుణాన్ని ఏర్పరిచిచ్చాను, ఇవ్వడానికి రెడీ అయిపోయింది ఆమెకి, హ్యాపీ జీవితం. కాబట్టి ఎక్కడ తగ్గకండి, ఏ విషయాన్నైనా ఎవరికి చెప్పకండి, ఏ విషయాన్ని ఎవరికి చెప్పకండి, మీలో మీరు క్రియేట్ చేసుకోండి.
హ్మ్.
ఏ వ్యాపారమైనా చేసుకోవచ్చు, ఏదైనా చేసుకోవచ్చు. చెప్పడం వల్ల నష్టపోతారు. ఇప్పుడు ఆమె ఎవరు చెప్పలే, నేను చెప్పించా, ఎవరికి బయట చెప్పకూడదు నీ సీక్రెట్ ఏంది అని కూడా, ఎలా వచ్చింది ఇది అని కూడా ఇంతవరకు కూడా చెప్పకూడదు అన్నాను.
హ్మ్.
ఇప్పుడు కూడా నేను చెప్పాను, ఏ ఊరు అని చెప్పాను మీకు చెప్పను, ఏ అమ్మాయి అని చెప్పాను చెప్పను, చెప్పకూడదు అది, అంతే రూల్ అది, అంతే.
ఓకే.
ఎగ్జాంపుల్ ఇచ్చాను. ఈ అమ్మాయి హ్యాపీగా ఆ వీడియో చూసినప్పుడు ఆనందంగా నవ్వుతుంది, అప్పుడే ఫోన్ చేస్తుంది, సార్ నా గురించి భలే చెప్తున్నారు సార్, కాబట్టి నువ్వు ఎదిగినావు కదా నా వల్ల, ఎదుగో అంతే, చెప్పొద్దు నిన్ను, పది మంది బాగుపడిని అని చెప్తాను.
హ్మ్.
కాబట్టి ఏ విషయాలైనా ఎవరికి చెప్పకండి, అద్దంలో మిర్రర్ వర్క్ చేసుకోండి, హ్యాపీగా జీవించుకోండి, మీతో మీరు మాట్లాడుకోండి, ఓకేనా?
ఓకే. Okay sir.
ఈరోజు అఫర్మేషన్, నేను ప్రతిరోజు నా విషయాలను ఎవరికి చెప్పకుండా నాతో నేను మాట్లాడుకొని మంచి స్థాయికి ఎదగడానికి అన్ని అవకాశాలను ఏర్పరచుకున్నందుకు డబ్బులకి విశ్వానికి చాలా చాలా కృతజ్ఞతలు. Thank you universe, thank you money.